వచ్చే నెల రెండో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు నెల్లూరుకి విచ్చేస్తున్నారు పెద్దలు రాజ్యసభ సభ్యులు ఈ జిల్లాలో పార్టీలకు అతీతంగా కులాలు మతాలకు అతీతంగా అందరి ఆమోదయోగ్యంతో ఎంతో దగ్గరైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి విషయం మీకు అందరికీ తెలుసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వేమిరెడ్డి రెడ్డి గారు అదేవిధంగా వారి శ్రేయోభిలాషులు వారిని ఇష్టపడే అనేక మంది నాయకులు జిల్లాలో నలుమూలల నుంచి కూడా నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గంలో నలుమూలల నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి వెంట నడిచే అనేక మంది నాయకులు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో రెండో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి విపిఆర్ కన్వెన్షన్ హాల్లో తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు రెండో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి విపిఆర్ కన్వెన్షన్ హాల్లో జరిగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారి పర్యటన ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో చేరిక ఆ రోజు వారికి మద్దతుగా అనేక మంది తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు నెల్లూరు నగర కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ కోలు రూప్ కుమార్ యాదవ్ వీరందరూ కూడా ఆ రోజు ఎంతో మంది పార్టీలో చేరబోతున్నారు ఆ యొక్క చంద్రబాబు గారి సభ ఏర్పాట్లు పర్యవేక్షించేదానికి అటు నేను గాని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటం రెడ్డి రెడ్డి గారు అదేవిధంగా బౌర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రెడ్డి దినేష్ రెడ్డి గారు అందరూ కూడా రావటం జరిగింది ఎందుకంటే చంద్రబాబు గారి సభ రెండో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి వీపీఆర్ కన్వేషణలో జరుగుతుంది కాబట్టి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి శ్రేయాభిలాషులు అభిమానులు వారిని ఇష్టపడే నాయకులు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు మన పా ఇటీవల కాలంలోనే చంద్రబాబు గారు జిల్లాకు విచ్చేస్తున్నారు ఆ రోజు నా భూతో నా భవిష్యత్ అన్న రీతిలో ఎంత అద్భుతంగా మనం అందరం కూడా కలిసి సభ నిర్వహించుకున్నాము అదే రీతిలో రెండో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి నెల్లూరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కళ్యాణ మండపం వీపీఆర్ కన్వెన్షన్ సెంటర్కి విచ్చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారి సభని జయప్రదం చేయాలని ఇంకా పెద్ద ఎత్తున పాల్గొని చంద్రబాబు గారికి ఘనస్వాగతం పలకాలని చెప్పని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఈరోజు మంచి మనసు చేసుకొని అతి త్వరలో వారమా పది రోజుల ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వేళ మంచి మనసు చేసుకొని తెలుగుదేశం పార్టీ జనసేన గెలుపు కోసం తెలుగుదేశం పార్టీలో చేరుతున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సాధనంగా పార్టీలోకి స్వాగతిస్తున్నాం అందరూ గుర్తుంచుకోండి రెండో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి జీపీఆర్ కన్వెన్షన్ సెంటర్లో చంద్రబాబు గారి సభ ఆనాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి మిత్రబృందం వారిని ఇష్టపడే నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరారు